నేను తప్పుకొని వచ్చింది సార్ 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 నేను బాధ తాను బాధపడు సార్ ఈ రోజు లాంటి యువకులు రాలేక పేరు సార్ ఎక్కడికక్కడ గృందల్లో గృహని ఇబ్బందం వేసి సార్ నేను ఒక గీత కార్మికుడు సార్ నేను ఒక గీతకార్మికుడిని చెట్లు వచ్చింది సార్ జీబ్ వచ్చింది కానీ నేను తప్పించుకొని వచ్చింది సార్ ఇల్లా నా అవయ్ ఈ మీడియా ముఖంగా చెప్పుకోవడానికి వచ్చింది సార్ నా నేను ఒక పీజీ స్టూడెంట్ సార్ ఎన్షియాలో చేసిన అయినా నాకు ఉపాధి లేక నేను నా గీత వనని ఈత కొన్ని లక్షల ముక్కలు ఉన్నాయి సార్ అక్కడ ఆ లక్షల ముక్క్యాన్ని విధ్వంస చేసి మిసి ఏట మాండ్యం ఈ రోజు ఏంటి మాన్యం చేసిన తప్పుకు నేను బాలైపోతున్నాను సార్ నేను నాలాంటి గీత కార్యక్రమాలు నాలాంటి గీత కంపెనీ కుటుంబాలు నేను యువత ఎలా భయపడుతూ పట్టుకుతున్న రోజు సార్ ఈ రోజు భారత రాజ్యాంగం కనిపించిన హక్కుల భలే వస్తుంది సార్ సార్ దేశం అభివృద్ధి చెందడం అంటే రంగుల గొడవ అద్దాల మెడలు కాదు సార్ పౌరు నైతిక అభివృద్ధి అన్నారు వ్యాజి ఆ నైతికా అభివృద్ధి ఆ నైతిక అభివృద్ధి ఎక్కడుంది చేత ప్రజల కొరకు ప్రజలే పాలించుకున్న ప్రజాస్వామ్యంలో ప్రజలకు హక్కు లేక ఖాళీ కుర్చీలు కనబడుతున్నాయి సార్ ఖాళీ కుర్చీలు కనబడుతున్నాయి ఇది ఎవరి ఇది ఎవరి కప్పితం సార్ ప్రజల చేత ప్రజల చేత నటించుకుంటే ప్రజా ధనంతో మీరు జీతాలు తీసుకుంటున్నారు ప్రజల చేత నడిపించు ప్రజా నాయకులు సార్ సార్ నేను వైలెన్స్ చేస్తున్నాను సార్ నా ఆవేదన నా కడుపులో నుంచి వచ్చే ఆవేదన నాకు అవకాశం రాక నాకు అవకాశం రాక అవకాశం లేక కడుపులు నింపుకోవడానికి కేవలం నా జేబులు నింపుకోవడం